Welcome to view point. రోజంతా వర్క్ చేసి ఇంటికి వెళ్ళగానే స్నానం చేస్తే ఎంత రిలాక్స్డ్గా ఉంటుందో కదా. ఇక వేడి నీళ్ళతో చేస్తే ఇంకా హాయిగా అనిపిస్తుంది. కానీ కొంతమందికి వేడి నీళ్లు పెద్దగా ఇష్టం ఉండవు. చల్ల నీళ్ళతోనే స్నానం చేసేస్తారు. వాటితోనే షవర్ కూడా చేస్తారు. ఎవరి ఇష్టం వాళ్ళదే. పైగా కోల్డ్ షవర్తో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. బాడీలో హీట్ అంతా ఒక్కసారిగా తగ్గిపోతుంది, దురద అంతా తగ్గిపోతుంది. అంతేకాదు ఎండార్ఫిన్ రిలీజ్ అయ్యి ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి. కానీ ఓ విషయాన్ని గుర్తుంచుకోవాలి, కోల్డ్ షవర్స్ అందరికీ మంచివి కాదు. రిలాక్స్ గా ఉంటుందని చల్లనీళ్ళతో స్నానం చేస్తే కొన్ని సమస్యలున్న వాళ్ళకి ఇబ్బందులు మరింత పెరిగే ప్రమాదం ఉంటుంది. కొన్ని మెడికల్ కండిషన్స్ ఉన్నవారు పొరపాటున కూడా చన్నీళ్ళతో స్నానం చేయకూడదు. ఎలాంటి సమస్యలు ఉన్నవారు అవాయిడ్ చేయాలో తెలుసుకుందాం. చన్నీళ్ల స్నానంతో ఎన్నో లాభాలు ఉంటాయి. శరీరంలో ఇన్ఫ్లమేషన్ తగ్గించుకోవడానికి ఇదొక మార్గం. దీంతో పాటు తరచూ చర్మం పొడిబారడం, దురద లాంటి ఇబ్బందులు ఉన్నవాళ్ళు చన్నీళ్ల స్నానం చేస్తే ఆ ఇబ్బంది చాలా వరకు తగ్గిపోతుంది. మనసుని ప్రశాంతంగా ఉంచే ఎండార్ఫిన్ రిలీజ్ అవ్వడానికి ఇది తోడ్పడుతుంది. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే చన్నీటి స్నానం చేస్తే రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. అన్ని అవయవాలకు రక్తం సరైన విధంగా అందుతుంది. అయితే జలుబు, దగ్గు లాంటి ఇబ్బందులు ఉన్నప్పుడు చన్నీటి స్నానం చేయకపోవడమే మంచిది. ఇది మాత్రమే కాదు, మరికొన్ని సమస్యలు ఉన్న వాళ్ళు కూడా చన్నీటి స్నానాన్ని అవాయిడ్ చేయాలని హెల్త్ ఎక్స్పర్ట్స్ సూచిస్తున్నారు. దీర్ఘకాలిక వ్యాధులు, ముఖ్యంగా షుగర్ ఉన్న వాళ్ళు పొరపాటున కూడా చన్నీళ్లతో స్నానం చేయకూడదు. వీరితో పాటు శ్వాస సంబంధిత సమస్యలు ఉన్న వాళ్ళు కూడా అవాయిడ్ చేయటం బెటర్. ఇమ్యూనిటీ తక్కువగా ఉన్న వాళ్ళు చేయకపోవడం మంచిదే. షుగర్తో ఇబ్బంది పడేవాళ్ళు చన్నీటి స్నానం చేస్తే లక్షణాలు తీవ్రమవటంతో పాటు ఇతరత్ర సమస్యలు వచ్చే ప్రమాదం ఉంటుందని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. డయాబెటీస్ ఉన్నవాళ్ళు డాక్టర్ సలహా తీసుకున్న తర్వాతే చన్నీటి స్నానం చేయటం మంచిది. చన్నీటి స్నానం చేసినప్పుడు రక్తనాళాలు ఉన్నట్టుండి కుచించుకుపోతాయి. ఫలితంగా బ్లడ్ ప్రెషర్ పెరగడంతో పాటు హార్ట్ రేట్ కూడా పెరుగుతుంది. గుండె సంబంధిత వ్యాధులు ఉన్న వాళ్ళలో ఇది హార్ట్ ఫెయిల్యూర్ కి దారి తీస్తుండవచ్చు. హార్ట్ స్ట్రోక్, హార్ట్ అటాక్ లాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే హార్ట్ కి సంబంధించిన ఇబ్బందులు ఉన్న వాళ్ళు చన్నీటి స్నానం చేయకపోవడమే మంచిది. కార్డియో ఇబ్బందులున్న వాళ్ళు కూడా, బీపీ ఉన్న వాళ్ళు కూడా కోల్డ్ షవర్ ని అవాయిడ్ చేయడమే మంచిదని చెబుతున్నారు ఎక్స్పర్ట్స్. బీపీ అనేది గుండె జబ్బులు రావడానికి ఎక్కువగా అవకాశం ఉండే దీర్ఘకాలిక వ్యాధి. చన్నీళ్లు పోసుకున్నప్పుడు ఒక్కసారిగా రక్తనాళాలు షాక్ కి గురవుతాయి. ఇప్పుడే బ్లడ్ ప్రెషర్ తో ఇబ్బంది పడుతున్న వాళ్లకు ఇది నష్టం కలిగిస్తుంది. ఒకేసారి బ్లడ్ ప్రెషర్ పెరిగే ప్రమాదం ఉంటుంది. వీళ్లతో పాటు గుండెలో హార్ట్ అటాక్, స్ట్రోక్ లాంటివి వచ్చిన వాళ్ళు పొరపాటున కూడా చన్నీటి స్నానం చేయకూడదు. శరీరంలో ఉష్ణోగ్రతలు ఉన్నట్టుండి మారిపోతున్నప్పుడు స్ట్రోక్ మళ్లీ తిరగబడే ప్రమాదం ఉంటుంది. అందుకే వైద్యుల సలహా తీసుకున్న తర్వాతే చన్నీళ్లతో స్నానం చేయాలి.